చూసారు కదా పరమేశ్వరుడు అభిషేకం, పంచామృత అభిషేకం అండి. ఈరోజు మనము మార్నింగ్ తొందరగా వెళ్ళి టెంపుల్కి వెళ్ళి అభిషేకాలు తీయడం జరిగింది. మీకు చూపించాలనుకున్నాను, అందుకే పెట్టాను. ఈ ఆలయం నుంచి వైజాగ్ నుంచి 18 కిలోమీటర్ల దూరంలో ఉన్న పెందుర్తి, పెందుర్తి నుంచి పాత పెందుర్తిలో ఉన్న శివాలయం అండి. ఇది చక్కటి ఆలయం, చాలా బాగుంటుందండి. ఒక పరమేశ్వరుడు అభిషేకమే కాదు, అలంకరణ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ప్రతి ఒక్క దగ్గర మనం చూసే అవకాశం ఉండకపోవచ్చు, ఇక్కడ మటుకు అవకాశం మనకు దొరికింది. అందువల్ల మీరు చూడండి, ఇందులోని అవకాశం చూడండి. అయితే ఈ ఆలయంలో మటుకు శివుడికి ఒకేసారి అభిషేకం చేసి మొత్తం అలంకరణ చేసేస్తారండి. అయితే భక్తులందరికీ కూడా సపరేట్గా ఒక్కొక్క ఫ్యామిలీకి ఒక్కొక్కరు కూర్చోబెట్టి చక్క అభిషేకాలు, శివలింగాన్ని ఏర్పాటు చేసి ముందున అభిషేకాలు చేస్తారండి. చాలా బాగుంటుందండి అది. ఇక్కడ ఈ స్వామివారికి మాత్రం అలంకరణ చేసి అలా వదిలేస్తారండి. మీరే చూడండి, స్వామివారి అలంకరణ జరుగుతుంది. ఇదిగోండి, ఈ శివాలయం ప్రధాన అర్చకులండి. ఆ పంతులు గారు చక్కగా స్వామివారిని అలంకరిస్తున్నారు చూడండి. ఈ నెలలోనే ఇంకా ప్రత్యేక పూజలు ఉన్నాయండి. 29న స్వామివారికి అన్నంతో పెరగనంత అభిషేకాలు ఉన్నాయి, నందీశ్వరుడు అభిషేకాలు కూడా ఉన్నాయని చెప్పారు. ప్రతి విషయం కూడా పంతులు గారు డీటెయిల్స్ మొత్తం అన్నీ వివరిస్తారండి. అది మొత్తం వీడియో మొత్తం చూసి మీరు తెలుసుకోండి. డీటెయిల్స్ అన్నీ ఖచ్చితంగా ఈ ఆలయాన్ని దర్శించండి. ఈ ఆలయంలోని ఆదివారం నుంచి మళ్ళా ఆదివారం తిరిగి వచ్చే వరకు ప్రతి దేవతామూర్తులు కూడా ఈ ఆలయంలో కొలువున్నారండి. మీరు కూడా ఏ రోజు వెళ్ళినా ఆ దేవుణ్ణి అక్కడ దర్శించుకొని చక్కగా పూజించుకోవచ్చండి.
మిథునపతయే నమః, మిథునపతాంతకాయ నమః, ఊర్ధ్వాయ నమః, ఊర్ధ్వలింగాయ నమః, శరణ్యాయ నమః, శరణ్యలింగాయ నమః, సువర్ణాయ నమః. భవ సర్వస్లోకేశ శివప్రియ ఉగ్ర కపాలిక అంధకాసురసూదనః గంగాధరలాటాక్ష్య కాలా కాలా కృపానిధిః భీమా పరశహస్తాస్త మృగపాణి జటాధరః కైలాస వాసవీ కవచి సోమసూర్యాగ్నిరోచనః హరిర్యజ్ఞయమః సోమ పంచవక్త్రా సదాశివః పంచవక్త్రా సదాశివః విశ్వేశ్వర వీరభద్ర గణనాథ ప్రజాపతిః హిరణ్యరేత.
శంభో శంకర.
నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
శంభో శంకర.
నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
శంభో శంకర.
ఆనందకర్పూరత్రమంగళ నమస్కారాన్ సమర్పయామి. అన్నపూర్ణా సమేతస్య కాశీ విశ్వే
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ప్రాతకాల సమయమున భక్తిపూర్వకముగా మీ పాద పద్మముల వద్ద అన్యోన్య సహాయముతో మేము సమర్పించుకున్న అభిషేకాదులను స్వీకరించి ఏతత్ అభిషేక ఫలములను మాకు, మా కుటుంబ సభ్యులకు, మా గ్రామ ప్రజలకు ప్రసాదించ ప్రార్థన. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
శంభో శంకర.
నమః పార్వతీపతయే హర హర మహాదేవ. హర హర మహాదేవ. శ్రీమద్ రమారమణ గోవింద. శ్రీమద్ రమారమణ గోవింద. శ్రీమద్ రమారమణ గోవింద.
శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. నమః శివాయ.
ఓం నమః కింద మూల సూత్రాన్ని పెట్టుకుంది. ఈ రెండు ఉండి చేస్తే అయ్యవారు అమ్మవారు అంతర్భాగంగా ఉన్నట్లే అనమాట. ఆ భావన అందరిలో ఏర్పరచాలి కదా అనే ఉద్దేశం కొద్దీ ఆ విధంగా వేరే ఏర్పాటు చేయడం జరిగింది.
చెప్పండి.
శ్రీ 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 అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి దేవాలయం పాతపెందుర్తి దేవాలయంలో ప్రతి ఏడాది నిర్వహించే విధంగానే ఈ కార్తీక మాసం అంతా కూడా కార్యక్రమాలు తెల్లవారి 5 గంటలకి అభిషేకం, సోమవారం నాడు అఖండాభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఈ రోజున కార్తీక బహుళ సప్తమి శుక్రవారం, ఈ రెండింటిని పురస్కరించుకొని శుక్రవారం అమ్మవారికి అత్యంత ప్రీతి కాబట్టి అమ్మవారి తాలూకా అనుగ్రహం ఉండాలి, అమ్మవారి తాలూకా రూపం అయ్యవారిలో కూడా కనిపించాలి అనే సదుద్దేశం కొద్దీ స్వామివారికి ఈ రోజున కుంకుమతోటి మూలసూత్రం ఉన్న చోట అభిషేకం జరిగితే మంచిది అనేటటువంటి శాస్త్రవచనం ఉంది కాబట్టి ఆ మూలసూత్రాన్ని కూడా స్వామివారికి అలంకారం చేసుకుని తద్వారా స్వామివారి సన్నిధానంలో ఈ రోజున అభిషేకం నిర్వహించుకోవడం జరిగింది. ఈ అభిషేకం మీరు చూసే ఉంటారు. ఈ చూసినటువంటి ఈ అభిషేకం ప్రతిరోజు కూడా ఉదయం 5 గంటలకి మన గ్రామంలో ఉండేటటువంటి పెద్దలు, గ్రామంలో ఉండేటటువంటి భక్తులు అందరూ కూడా సహాయ సహకారాలతో ఈ అభిషేకాలు అనునిత్యం జరుగుతూ ఉంటున్నాయి. ఈ అభిషేక కార్యక్రమాన్ని అందరూ భక్తులు కూడా సద్వినియోగం చేసుకుంటూ సంపూర్ణంగా కార్తీక మాసం తాలూకా ఫలితాన్ని పొందాలి అనే సదుద్దేశం కొద్దీ చేసేటువంటి ఈ ప్రయత్నం భక్తులందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని విన్నపం. తదుపరి రేపు వచ్చేటటువంటి రోజుల్లో మాస శివరాత్రి వస్తుంది, 29వ తారీఖు అవుతుంది. ఆ 29వ తారీఖు మాస శివరాత్రి నాడు ఉదయం స్వామివారి తాలూకా సన్నిధానంలో ప్రతి ఏడాది మనం నిర్వహించుకుంటే విధంగానే ఈ ఏడాది కూడా అయ్యవారికి పెరుగు అన్నంతో అలంకారం చేసుకుంటూ ఉదయాన్నే అఖండంగా అందరూ ఎవరెవరి హస్తాలతో తెచ్చుకున్నటువంటి అన్నంతో స్వామివారికి అభిషేకం జరుగుతుంది. తదుపరి స్వామివారికి మాస శివరాత్రిని పురస్కరించుకొని కళ్యాణ మహోత్సవం గ్రామ పెద్దలు నిర్వహిస్తూ ఉంటారు. ఆ కళ్యాణ మహోత్సవాన్ని కూడా అందరం సద్వినియోగం చేసుకుంటూ ప్రత్యేకంగా మాస శివరాత్రి నాడు నందీశ్వరుడికి అభిషేకం చేయడం అనేటటువంటిది శాస్త్రవచనం. ఆ శాస్త్రవచనానుసారంగా స్వామివారి తాలూకా సన్నిధానంలో ఈ మాస శివరాత్రి నాడు రాత్రికి నందీశ్వరుడికి కూడా అభిషేకం నిర్వహించి తద్వారా సంపూర్ణంగా కార్తీక మాసం తాలూకా ఫలితాన్ని పొందేందుకు భక్తులందరూ కూడా ఈ యొక్క మంచి అవకాశాలని సద్వినియోగం చేసుకుంటూ తద్వారా ఈ అవకాశం కల్పించినటువంటి గ్రామ పెద్దలకి అందరికీ కూడా కృతజ్ఞతాపూర్వకంగా అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఆ కాశీ విశ్వేశ్వర స్వామి వారి తాలూకా ఆశీస్సులు మనందరికీ సంపూర్ణంగా ఉండాలని మంగళాశాసనాలు. శతమానం భవతి శతాయు పురుషస్వతే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. నమ పార్వతీపతయే హర హర మహాదేవ.
నమ పార్వతీపతయే హర హర మహాదేవ. నమ పార్వతీపతయే హర హర మహాదేవ. శ్రీమద్ రమారమణ గోవింద. శ్రీమద్ రమారమణ గోవింద. శ్రీమద్ రమారమణ గోవింద. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ.
ఇకండి చూస్తున్నారు కదా, అఖండ జ్యోతి అండి. కార్తీక మాసం స్టార్టింగ్ నుంచి ఫినిషింగ్ వరకు అది కంటిన్యూ వెళ్తుందండి. Thank you very much అండి.